వస్తుంది. ఈసారి
వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుందా, తెలుగుదేశం వస్తే బాగుంటుందా?
ఇన్ని రోజులు వైఎస్ఆర్సీపీ కదా ఉన్నది, ఇప్పుడు తెలుగుదేశం వస్తే బాగుంటుంది అని మా ఫీలింగ్.
ఆ మూడు కూటమి. ఎందుకన్నా జగన్ మంచి చేస్తలేడా ఆంధ్రాలో?
చేస్తున్నారు కానీ అక్కడక్కడ ప్రదేశాల్లో చేసుకున్నారు కానీ అన్ని ఊర్లు డెవలప్మెంట్ లేవు.
అన్నిట్లో డెవలప్మెంట్ లేదు, ఆడాడే చేస్తుండా?
ఆడాడే చేస్తుంది.
నాకైతే అభివృద్ధి కనపడుతుంది,
అభివృద్ధి కనిపిస్తుంది, మంచిగానే చేస్తున్నా అభివృద్ధి.
మంచిగానే ఉంది. రోడ్లు, బిల్డింగ్లు, డిపో
అంతా మంచిగానే ఉంది.
మనకు మంచిగా ఉంది.
అంటే చాలా సంవత్సరాల నుంచి ఉండు కదా, డెవలప్మెంట్ మంచిగానే ఉందా అని.
ఆర్టీఓ ఆఫీస్ వచ్చింది, డిపో వచ్చింది, రోడ్లు బాగున్నాయి.
నెక్స్ట్ టైం ఇటు ఈయనే రావాలంటారా?
రావాలనుకుంటున్నాం.
ఈసారి అయితే
మళ్ళీ పెద్దిరెడ్డా? ఎవరు?
పెద్దిరెడ్డి.
పెద్దిరెడ్డేనా? ఎందుకన్నా తెలుగుదేశం క్యాండిడేట్కి ఏం ఛాన్స్ లేదా? ఆ పెద్దిరెడ్డికి ఛాన్స్ లేదా?
ఛాన్స్ ఉంది, కానీ ఈసారి అయితే వైఎస్ఆర్ వస్తుంది.
వైఎస్ఆర్సీపీ వస్తుందా? బాగుంటుంది ఎమ్మెల్యే తెలుగుదేశమా వైఎస్ఆర్సీపీయా?
ఎమ్మెల్యేగా చల్లారెడ్డి గారు వస్తేనే బాగుంటుంది మనకి.
పెద్దిరెడ్డి. పెద్దిరెడ్డి వస్తేనే బాగుంటుందా? ఏ పెద్దిరెడ్డి, వైఎస్ఆర్సీపీయా
టీడీపీ
టీడీపీ?
చల్లా రామచంద్రారెడ్డి గారు వస్తే కొంచెం
రామచంద్ర రెడ్డా? ఆయన వస్తే బాగుంటుందా?
వస్తే బాగుంటుంది అనిపిస్తుంది మాకు ఫీలింగ్. ఇంతవరకు డెవలప్మెంట్ అయితే పుంగనూరు ఏం జరగట్లేదు.
ఎందుకని ఆయన వేస్తలేడా పెద్దిరెడ్డి?
ఏం చేస్తున్నారు, ఏం జరగట్లేదు కదా, మాండ్లు కొట్టేస్తున్నారు, ఏం చేస్తలేదు. ఇది చల్లా రామచంద్రారెడ్డి వస్తే కొంచెం బాగుపడుతుందని ఉద్దేశం.
రామచంద్ర వస్తే బాగుంటుంది సార్ అంటావు అని. అంతకు చాలా సంవత్సరాల నుంచి ఉన్నట్టుండు కానీ ఏం డెవలప్మెంట్ చేస్తలేడు ఈడ.
ఏదో అంతంత మాత్రం అక్కడక్కడ వాళ్ళు వాళ్ళకి తగినూర్లకి ఆయన చేసుకుంటాను అంతే.
మరి ఆంధ్రాలో ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
ఏ పార్టీ వస్తుందంటే ఏం చెప్తామన్నా, ఏదొస్తుంది ఈసారి.
వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుందా, తెలుగుదేశం వస్తే బాగుంటుందా?
ఇన్ని రోజులు వైఎస్ఆర్సీపీ కదా ఉన్నది, ఇప్పుడు తెలుగుదేశం వస్తే బాగుంటుంది అని మా ఫీలింగ్.
ఆ మూడు కూటమి.
టీడీపీ
ఎందుకన్నా జగన్ మంచి చేస్తలేడా ఆంధ్రాలో?
చేస్తున్నారు కానీ అక్కడక్కడ ప్రదేశాల్లో చేసుకున్నారు కానీ అన్ని ఊర్లు డెవలప్మెంట్ లేవు.
అన్నిట్లో డెవలప్మెంట్ లేదు, ఆడాడే చేస్తుండా?
ఆడాడే చేస్తుంది.
సంక్షేమ పథకాలు బాగానే పెట్టినాం అంటారు కదా అన్న.
అన్నీ పెట్టినారంటున్నారు కానీ ఏం చేస్తలేరన్న, ఏం వస్తలేదు.
అంటే జనాల దాకా వస్తలేదా? ప్రాబ్లం ఎక్కడ ఉంది?
జనాల దగ్గర వస్తలేదు చెప్తున్నారు కానీ జనాల దగ్గర రావట్లే.
మరి ఈసారి తెలుగుదేశం వస్తే అన్న అయితాయా?
అన్నీ వస్తాయని అనుకుంటున్నాము, ఏం చేస్తారో ఏమో వాళ్ళకి తెలియలే. అన్నీ వస్తాయని మేము అనుకుంటున్నాము, ఏం చేస్తారో ఏం చేయరో వాళ్ళకి తెలియలే.
కాదన్నా, మరి ఈసారి మూడు పార్టీలు ఒక కూటమి కలిసి జగన్ ఎదుర్కొంటున్నాయి. ఆ జగన్ మంచి చేయకపోతే ఆయనకి ఎందుకు మూడు పార్టీలు కలిసి ఆయనతోని ఆపోజిట్గా పార్టిసిపేట్ చేస్తున్నాయి?
అదే జగన్ ఎట్లా తిరిగి మేమే గెలుస్తాము అని చెప్తున్నారు కాబట్టి ఎట్లయినా జగన్ ఓడించాలని చెప్పేసి జనసేన, బీజేపీ, టీడీపీ అన్నీ కలిసినాయి ఈసారి.
మరి జనాలు ఎందుకు జగన్ సపోర్ట్ చేస్తారు మంచి చేయకపోతే?
ఏదో వాళ్ళకి తెలియాలి కదా, మాకైతే ఏం చేస్తలేదన్న.
డెవలప్మెంట్ అయితే లేదంట జగన్ తరపు నుంచి మీకు.
అంతే.
ఎవరు వస్తారు అన్న? పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డినా? మళ్ళీ ఇంక వేరే వాళ్ళకి ఛాన్స్ వస్తుంది సార్ అన్న?
అదేమో చెప్పలేం సార్, ప్రజలు ఎట్లా అనుకుంటున్నారో మనకు తెలియదు.
చెప్పలేమా?
మనకైతే అభివృద్ధి కనపడుతుంది,
అభివృద్ధి కనిపిస్తుంది, మంచిగానే చేస్తున్నా అభివృద్ధి.
మంచిగానే ఉంది. రోడ్లు, బిల్డింగ్లు, డిపో
అంతా మంచిగానే ఉంది.
మనకు మంచిగా ఉంది.
అంటే చాలా సంవత్సరాల నుంచి ఉండు కదా, డెవలప్మెంట్ మంచిగానే ఉందా అని.
ఆర్టీఓ ఆఫీస్ వచ్చింది, డిపో వచ్చింది, రోడ్లు బాగున్నాయి.
నెక్స్ట్ టైం ఇటు ఈయనే రావాలంటారా?
రావాలనుకుంటున్నాం
అంటే మంచి చేస్తారంటే ఈయనే రావాలనుకుంటారు కానీ ఒకళ్ళు చెడు మంచి చేస్తలేరు అనుకుంటే వేరే వాళ్ళు అనుకుంటారు.
మేము అనుకుంటున్నాం, ప్రజలు ఎట్లా అనుకుంటున్నారు, ఎవరెవరు అభిప్రాయం వాళ్ళది, మా అభిప్రాయం అది
మీ ఒపీనియన్ చెప్పండి అది. సరే, మరి ఆంధ్రాలో ఎవరు వస్తే బాగుంటుంది, వైఎస్ఆర్సీపీ తెలుగుదేశమా? మరి
చెప్పలేం సార్.
మీ ఒపీనియన్ చెప్పండి అన్న.
వైసీపీ వస్తే బాగుంటుంది.
వైసీపీ వస్తే బాగుంటుంది. ఎందుకన్నా?
అంటే సంక్షేమ పథకాలు ఉన్నాయి, మంచిగా చేస్తుంది.
మంచి చేసిర్రు అన్న.
ఇంటింటికి వృద్ధులకి పెన్షన్ వస్తూ ఉంది,
తెలుగుదేశం వస్తే చేయదా?
చేస్తారేమో. ఇప్పుడు బాగుంది ప్రజెంట్ అంటున్నాను.
ఇప్పుడు వైసీపీ బాగుంది అంటారు, మరి తెలుగుదేశం వస్తే ఇట్లా మంచి చేస్తుందేమో కదా.
వాళ్ళు చేస్తే వాళ్ళది బాగుంటుంది.
డెవలప్మెంట్ లేదు అది ఇది లేదు అంటారు కదా, ఒకరినొకరు గట్టి విమర్శలు ఇచ్చుకుంటారు.
ఎవరో ఇప్పుడు అపోజిషన్లో వీళ్ళు ఉంటేనో అట్లా అంటారు, వాళ్ళు ఉంటేనో ఇట్లా అంటారు.
ఈసారి అయితే
మళ్ళీ పెద్దిరెడ్డా? ఎవరు?
పెద్దిరెడ్డి.
పెద్దిరెడ్డేనా? ఎందుకన్నా తెలుగుదేశం క్యాండిడేట్కి ఏం ఛాన్స్ లేదా? ఆ పెద్దిరెడ్డికి ఛాన్స్ లేదా?
ఛాన్స్ ఉంది కానీ ఈసారి అయితే వైఎస్ఆర్ వస్తుంది.
వైఎస్ఆర్సీపీ వస్తుందా? మంచి చేస్తున్నా అన్న అభివృద్ధి మొత్తం డెవలప్మెంట్ బాగుందా ఇక్కడ?
జరుగుతుంది, పర్లేదు,
చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు కదా ఆయన్ని, డెవలప్మెంట్ బాగానే ఉందా ఈ ఏరియా మొత్తం?
బాగానే.
బాగానే ఉందా? మరి ఈసారి వస్తే మంచిగా అవుతుందా, లే కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తే బాగుంటుందా?
అంటే అట్లా ఉంది ఇట్లా ఉంది.
అట్లుంది ఇట్లుందా? మరి ఈసారి ఆంధ్రాలో ఎవరు వస్తే బాగుంటుంది, వైఎస్ఆర్సీపీ తెలుగుదేశమా?
మాకైతే వైఎస్ఆర్ వస్తుంది.
వైఎస్ఆర్ వస్తే బాగుంటుంది. డెవలప్మెంట్ అంతా మంచి చేసిండా?
జరుగుతుంది డెవలప్మెంట్, పర్లేదు
పథకాలన్నీ అందుతున్నాయా మరి?
అంటున్నారు.
సరే, మరి చంద్రబాబు వస్తే మంచి చేయడంటావు ఈసారి?
అయినా చేస్తారు మంచిగానే.
మరి వైఎస్ఆర్సీపీ అన్నావు కదా అన్న,
మేము అదే పార్టీ వైఎస్ఆర్.
మరి అదే రావాలని ఎందుకు అనుకుంటున్నావు? డెవలప్మెంట్ పరంగానా లేకపోతే ఎప్పటి నుంచో ఓట్లేస్తున్నా ఏ చూసి చేయాలంటున్నావు అట్లా?
డెవలప్మెంట్ ఉంది మా పక్క,
డెవలప్మెంట్ ఉంది, చంద్రబాబు వస్తే డెవలప్మెంట్ చేయడంటావా?
బాగానే ఇస్తారు. కానీ ఈ మధ్య మాకు జరుగుతుంది డెవలప్మెంట్ ఉంది.
ఈసారి ఎవరు వస్తారన్న, వైఎస్ఆర్సీపీయా? ఏది
చెప్తున్నాం కదా, ఎవరు గెలుస్తారో అప్పుడు తెలిసిపోతుంది.
టఫా? సరే, ఎవరు మంచి చేసిర్రు?
ఇప్పటి వరకు ఆయనే పెద్ద ఆయననే ఉన్నా, ఇప్పుడు దీనిపైన ఎవరు వస్తారో తెలీదు.
కాదా, ఇన్ని సంవత్సరాలు ఆయన ఉండగా మంచిగా చేసిండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి? మరి
చేసినారు కదా.
మరి అయినా ఉంటే బాగుంటుందా, మారితే బాగుంటుందా? చాలా సంవత్సరాల నుంచి ఆయన ఉన్నట్టుండే కదా,
ఈసారి మళ్ళా ఏదో వేరే వేరే వాళ్ళు చేసిన ప్లాన్ ఉంది వాళ్ళకి, మళ్ళా వాళ్ళే వస్తుంటారు ఖచ్చితంగా.
మళ్ళీ వాళ్ళే వస్తారంట.